విధానాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
రఘురామ్ గారు ఒక నిమిషం ఉండండి. రామారావు గారు,
సార్,
అంటే మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో అల్లర్లే జరుగుతున్నాయా?
అల్లర్లు చే అల్లర్లు చేయించేదే వాళ్ళండి.
అల్లర్లు కాదండి, ఆందోళన.
వాళ్ళకి కావాల్సింది అల్లరి తప్ప పరిష్కారం కాదు. వీళ్ళు ఎక్కడ నోరిప్పడానికి వీల్లేదు, ఏ లొక్కలో నోరిప్పడానికి లేదు.
ఏంటంటే రేపు రేపు వైసీపీ అల్లరి ఎలా చేస్తుంది సార్? రేపు తెలుగుదేశం అల్లరి చేస్తున్నా కానీ వైసీపీ అల్లరి ఎలా చేస్తుంది?
దయచేసి వినండి, దయచేసి వినండి సార్. మీ పార్టీకి ఓపిక తక్కువ, దయచేసి వినండి. మీరు చెప్పింది విన్నాం కాబట్టి మేము చెప్పేది కూడా దయచేసి వినండి. ఓర్పు తెచ్చుకోండి. మీకు ఉన్నది ఉక్రోషం తప్ప ఓర్పు అనేది మీకు పార్టీకి లేదు. అందరూ అదే పద్ధతే.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి, మనం వింటున్నాం, చెప్పండి చెప్పండి.
దయచేసి వినండి. అయ్యా, నేను తెర మీద కనపట్టలేదు, ఒకసారి చూడండి. దేనికి కూడా కుట్ర చేశారేమో వాళ్ళు.
కనబడుతున్నారు కనబడుతున్నారు కంటిన్యూ.
ఓకే, ఈ రేపు జరిగే దాంట్లో వీళ్ళెవరిని కూడా అక్కడికి రానివ్వరు. నిరసన తెలియజేస్తున్నారు అంటే కేవలం వీళ్ళ హౌస్ అరెస్ట్ చేసేసి కూడా సభా హక్కుల ఉల్లంఘన కూడా చేసే చేయడానికి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెనకాడేటటువంటి మనుషులు కాదు. రెండో విషయానికి వస్తే, ఉన్నటువంటిది నిజంగా ఆధారాలు ఉంటే ఎప్పుడో జరిగినటువంటి కేసుకి ఇప్పుడు దాకా ఎందుకు ఉంచారండి? కేవలం రేపు పొద్దున్న వినూత్నం జరుగుతుంటే అవ్వాల్సినటువంటి శాంక్షన్ అవ్వాలి, బిల్లులు పాస్ అవ్వాల్సినటువంటి వీళ్ళకి అనుకూలమైనవి ఉండిపోయినాయి. అవి ఖచ్చితంగా అనుకూలమైనవి అన్నట్లు కూడా రేపొద్దున్న ఆయన చెప్పినట్టు ఖచ్చితంగా చేసుకుంటారు. ఇక మిగతా సమయం అంటారా, ఇదే ఆఖరు అసెంబ్లీ కూడా కావచ్చండి. ఎక్కడ కారణం ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఆయన ఆదరించడానికి సిద్ధంగా లేరండి అమరావతి ఏరియాలో. ఇక కొత్తగా అక్కడికి వెళ్ళిపోయి కొత్తదనం కొత్త ముసుగు వేయాలండి. మీకు ఒక్కడే చెప్తున్నా సార్, వీళ్ళ రియలైజ్ అవుతానంటే రే ఒక దొంగ దేవుడు దేవత దగ్గరికి వెళ్తాడండి. దేవత దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ రోజు నైట్ వెళ్తున్నాను నేను, ఆర్కహారి ఇల్లు ఏమైనా సోదా మొత్తం స్వాహా చేయడానికి వెళ్తున్నాను కనుక నాకు మట్టుకి మంచి ధైర్యాన్ని ఏమో నాకు ఇచ్చేయమ్మా, నీకు వెంటనే వేటపోతులు వేస్తానమ్మా అని మొక్కుకుంటాడు. అలాగే హారిక గారు కూడా మొక్కుకుంటారు. ఏమనంటే దొంగలు వస్తున్నారని తెలిసింది నాకు, దయచేసి నాకేం అవ్వకుండా చూడమ్మా, నీకు రెండు ఆటపోతులు వేస్తానని చెప్పేసి కూడా చెప్తారండి. అసెంబ్లీ పరిస్థితి ఇప్పుడు అలాగే ఉందండి. ఏళ్ళు కాపాడుకుందామని ఏళ్ళు చూస్తుంటే ఈ దొంగ దొంగే దొంగ దొంగ నడిచిన పరిస్థితి అసెంబ్లీలో కొనసాగుతుందండి. ఇప్పుడు ఆయన ఈయనే ఆర్థిక నేరాలు చేశాడని ఈయనకి అంటగడుతున్నారు తప్ప ఆర్థిక నేరాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇది వాస్తవం కాదా? ఎందుకున్నారు పదహారు నెలలు జైల్లో? కేవలం ఆ కక్ష పెట్టుకుని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మీద కూడా ప్రతిపక్షంలో నోరేసుకుని ఉన్నాడు కాబట్టి, తెలివిగలవాడు కాబట్టి ఇలాంటి జ్ఞానిని పక్కకి అంతం చేస్తే ఏమో అంతం ఏంటండి? ఎక్కడ మన ఇతను చచ్చి మొద్దు శ్రేణి చచ్చిపోయినట్టు చంద్రబాబు నాయుడు కూడా చచ్చిపోయిన ఆశ్చర్యపోకలేదండి. అక్కడ ఇలా కుట్రపూరితమైనటువంటి ప్లాన్లో ఉన్నారు కాబట్టి అన్ని.